మా బళ్ళు మాకు క్లియర్ చేసి వెంటనే, మా బళ్ళు క్లియరెన్స్ చేసి మాకు వెంటనే. ఎండిఓ ఐక్యత, ఎండిఓ ఐక్యత, ఎండిఓ ఐక్యత. ప్రభుత్వం వైఖరి వెంటనే తీసుకోవాలి. ఎండిఓ ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, వాహన క్లియరెన్స్ వెంటనే, వాహన క్లియరెన్స్ వెంటనే, అంగన్వాడీ ఎండిఎం బకాయిలు వెంటనే, మా వాహనాలు మాకు వెంటనే. ఎండిఎల్ ఐక్యత, ఎండిఎల్ ఐక్యత. జై ఎండియు, జై ఎండియు.
పశ్చిమ గోదావరి జిల్లా ఎండియు యూనియన్స్ తరపుని కలెక్టర్ గారిని కలవటానికి వచ్చామండి. సో మాకు ఏవైతే గత ప్రభుత్వంలో వెహికల్స్ ఇచ్చి మాకు ఏదో ఉపాధి కల్పించిన ప్రభుత్వంలోంచి మేము వచ్చాం. దాని తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం తర్వాత మమ్మల్ని ఏమీ చెప్ప చేయకుండా తీసేయడం జరిగింది. దానికి కారణాలు ఏమి చెప్పలేదు. అనేక రకంగా అందరూ ఏవో మాట్లాడుకుంటున్నారు, కానీ మేము కూడా చూసాం ఏదో ప్రభుత్వం చేస్తారు మాకు, కానీ ఇంతవరకు ఏం చేయట్లేదు. దాంతో జీతాలు కూడా ఈ నెల ఇవ్వలేదు ఇంకాను. గతంలో ప్రతి నెల 1 నుంచి 2 తారీఖుల్లో జీతం పడిపోయేది. ఈ ప్రభుత్వంలో అప్పుడే 5-6 నెలల నుంచి జీతం కూడా సరిగ్గా ఇవ్వటం లేదు. దాంతోడుగా మాకు వెహికల్స్, మీ వెహికల్స్ మీరే తిప్పుకోండి అని నోటి మాట ద్వారా చెప్పడం తప్ప మాకు ఇంతవరకు ఏ కాగితం రూపంలో ఏది ఇవ్వలేదు. దాని గురించి మేము కలెక్టరేట్ లో మాట్లాడదామని వచ్చాము. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఇదే కాకుండా ఐసిడిఎస్, మిడ్ డే మీల్స్ కి సంబంధించిన జీతాలు ఏ అయితే ఉన్నాయో 3 సంవత్సరాల నుంచి మాకు సరైన రీతిలో రాలేదు కూడాను. దానికి తోడు వెహికల్స్ మీయా అని అంటున్నారు, కానీ అవి దానికి సంబంధించిన పేపర్ ఇస్తే మేము బయట తిప్పుకోవాలా లేదా, బయట తిప్పుకోవాలంటే మాకు ఏ కాగితం రూపంలో లేకుండా ఉండటం వల్ల మేము ఉపాధి కోల్పోయాం. ముఖ్యంగా ఈ అప్పుడే 10 రోజులు అయింది, ఉపాధి ఏమి లేదు మాకు. మాకు ఉపాధి కల్పించడానికి మాకు ఏదైనా సహాయం చేయమని కలెక్టర్ గారిని అడగడానికి వచ్చాము. దీని నిమిత్తం మా ఎండీలు అందరూ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది.
నా పేరు ప్రేమ్ కుమార్ అండి. మరి నరసాపురం మండలం, మొగల్తూరు మండలం కలిసి మరి 20 మండలాలతో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది భీమవరం. గల కారణం ఏంటంటే మరి 2021 సంవత్సరం నాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ రేషన్ వెహికల్స్ లో 2025 జూన్ వరకు పనిచేసినటువంటి మమ్మలను మరి అర్ధాంతరంగా ఈ కూటమి ప్రభుత్వం తొలగించారు. దాని కారణాలు ఏంటనేది కూడా ఎండి ఆపరేటర్లకి తెలియచేయకపోగా వారు ఒక మాఫియా కింద దీన్ని చిత్రీకరించుకుని మరి మమ్మల్ని పక్కకి తీయడం అనేది జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని వెహికల్స్ ద్వారా మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటనేది, మరి ఈ వెహికల్స్ ని మాకు పూర్తిగా మా జీవన ఉపాధికి ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే మీ యొక్క రాజకీయ కక్ష సాధింపు చర్య కొరకు మా జీవితాలు నాశనం చేద్దాం అనుకుంటున్నారా ఏంటనేది ప్రభుత్వం మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరత అయితే చాలా ఉంది. మీరు ఒక విషయాన్ని గమనించుకోవాలి. 18,000 కుటుంబాలు రోడ్డున పడడం అంటే ఇది మరి సామాన్యమైన విషయం ఏమీ కాదు. మరి దీనికి జవాబుదారితనం మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఖచ్చితంగా మీరు ఈ రోజు మాకు సమాధానం చెప్పి తీరాలి. ఈ రోజు వరకు కూడా మరి జూన్ నెల మరి ఐసిడిసి
మరి డబ్బులు మాకు ఏమాత్రం కూడా మా అకౌంట్లోకి వేయలేదు. ఒక విషయాన్ని కూటమి ప్రభుత్వం జ్ఞాపకం చేసుకోవాలి. మరి వరదల సమయంలో ఈ వాహనాలే మీకు ఉపయోగపడ్డాయి. మరి అగ్ని ప్రమాదాల్లో ఈ వాహనాలే మీకు ఉపయోగపడ్డాయి. మరి రోడ్డు మీద ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే ఈ వాహనాలే మీకు ఉపయోగపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి వారు ప్రవేశపెట్టారో దానికి 100% పనిచేసినటువంటి యూనిట్ ఈ ఎండిఏ వ్యవస్థని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ ఈరోజు మీరు ఏం చేశారంటే మమ్మల్ని ఒక మాఫియాగా దీన్ని చిత్రీకరించారు. ఏది మాఫియా అంటే మరి ఇప్పుడు చూడండి, జూన్ నెల మొదటి తారీఖునే రేషన్ స్టార్ట్ చేస్తే మరి కాకినాడ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, మరి అనంతపూర్లో భారీ మొత్తంలో బియ్యం పట్టుబడ్డాయి. దీన్ని మాఫియా అంటారు. మరి ఈరోజు డోర్ డెలివరీ చేస్తున్నటువంటి వారిని ఎవ్వరు మాఫియా అనరు. ఈరోజు మమ్మల్ని అర్ధాంతరంగా తీసేసింది పోను, మా భవిష్యత్తు మరి ఎలాగుంటుందో ఏంటనేది మీరు ఆలోచన చేయకుండా ఈరోజు కేవలం మీరు ఒక గాల్లో దీపంలాగా దీన్ని పెట్టి మీరు వ్యవహరిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా మరి ఉప ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, సీడ్ షిప్ అన్నాడు ఆయన, ఆ షిప్పు లేదు, మరి ఆ బియ్యం లేవు. ఈ రోజున డోర్ డెలివరీ కూడా లేనటువంటి పొజిషన్ మనం చూస్తున్నాం. మరి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతున్నారు, ఈ వాహనాల ద్వారా చాలా మరి నష్టం జరిగిపోయిందని అని అంటున్నారు. మరి ఇప్పుడు ఏమయ్యారు నాదెండ్ల మనోహర్ గారు, ఏం అర్థం కావట్లేదు. మరి ఇంత బియ్యం పట్టుబడ్డది, కనీసం మీరు నోరు ఇప్పారా అంటే దీనికి కారణం ఏంటి? డీలర్ల వ్యవస్థకి మీరు ఒక ఉన్మాది కింద మీరే సపోర్ట్ చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఎందుకని అంటే మీరు చాలా గౌరవప్రదమైనటువంటి మరి ఒక మంత్రి హోదాలో ఉన్నారు, మీకు తెలుసు ఏది మంచి ఏది చెడు. కానీ కేవలం కూటమి ప్రభుత్వానికి మరి అనుకూలంగా, డీలర్ వ్యవస్థకు అనుకూలంగానే మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు మానవత్వంగా మీరు ఆలోచించండి. డీలర్ వ్యవస్థలో మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి సరుకులు మరి పబ్లిక్తో కలిసి మీరు కూడా డిపోలకు వెళ్ళండి, పబ్లిక్ స్పందన ఎలా ఉందో మీరు ఒకసారి తెలుసుకోనండి. ఒకసారి ఈ రేషన్ డీలర్ల మీద మరి వెహికల్ ఆపరేటర్ల మీద సర్వే పెట్టినప్పుడు మరి ఇంచుమించు 73% ఈ వాహనాల బాగున్నాయని ప్రభుత్వానికి మరి ప్రజలే నిర్ణయించి చెప్పారు. అయినప్పటికీ మీరు తీసేశారంటే గల కారణం ఏంటి? మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఏ పథకాన్ని మీరు ఉంచకూడదు అని కేవలం ఒకే ఒక ఉద్దేశంతో. అయితే మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం, మీరు ఆలోచించినటువంటి ఈ ఆలోచన ఇదిగో మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి 18,000 మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఇది ఖచ్చితంగా రేపొద్దున మీ ప్రభుత్వానికి చాలా నష్టం చేకూరుస్తుంది. మరి 18,000 మందే కాదు, మాకు మరి బియ్యం సరఫరా, మరి మాకు లోడేస్తున్నటువంటి హమాలీల జీవితాలు కూడా ఉన్నాయి. సుమారుగా 25,000 మంది కుటుంబాలు ఈరోజు మీరు రోడ్డును పడేశారు. మరి దీనికి తక్షణమే మీరు పరిష్కరించకపోతే మేము అడుగుతుంది మా డిమాండ్స్ ఒకటే, మాకు కావాల్సినటువంటి వెహికల్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేసేయండి, మాకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ శాలరీస్ మాకు ఇచ్చేయండి, మా బ్రతుకు మేము బ్రతుకుతాం. అంతేగాని మీరు మాఫియాని అదేని ఇదేని దయచేసి మా జీవితాల మీద మీరు దెబ్బ కొట్టొద్దని మేము తెలియజేస్తున్నాం. Thank you so much.